మీ N M L news అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. Shri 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 Mahalakshmi అమ్మవారి మహోత్సవ జాతర బుడ్డివలస గ్రామంలో అంగరంగ వైభవోపేతంగా నిర్వహించారు. మహోత్సవం స్థానిక గ్రామ పెద్దలు బోరాడ అప్పారావు దంపతులు మరియు స్థానిక జనసేన పార్టీ నేత తులాగపు తులాగపు ధనంజయుల ఆధ్వర్యంలో జరిగాయి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం నిర్వాహకులు ఆహ్వానం మేరకి హాజరై శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ఆశీర్వాదం మరియు గ్రామ ప్రజలు పెద్దల దీవెనలు పొందిన జనసేనపార్టీ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు పిస్ని చంద్రమోహన్, ఆమదాలవలస నియోజకవర్గం ఇన్ఛార్జ్ పేడాడ రామ్మోహన్ నాయుడు, పేడాడ రామ్మోహన్, జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శి చిట్టి భాస్కర్, సరుబుజ్జిలి మండల పార్టీ అధ్యక్షులు పైడి మురళీమోహన్, జనసేన జిల్లా నాయకులు మామిడి విష్ణుమూర్తి, గుమ్మడి శాంతారావు, కొబగాపు గౌతమ్, జనసేన పార్టీ స్థానిక మండల పార్టీ నాయకులు బగ్గు అప్పలరాజు, కాగితాపల్లి రాంబాబు, వాడవలస వెంకటేష్, తుగాలపు శ్రీనివాస్, సత్యం నాయుడు తదితరులు ఉన్నారు.
ఆమదాలవలస నియోజకవర్గం ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా బుడ్డివలస గ్రామంలో బుడ్డివలస గ్రామ యువజన నాయకుడు, జనసేన పార్టీ నేత, మండల నాయకుడిగా ఉన్నటువంటి తులగాపు ధనుంజయ వారి ఫ్యామిలీ ఆధ్వర్యంలో ఏర్పాటైనటువంటి శ్రీ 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 మహాలక్ష్మి తల్లి మహోత్సవాలను ఆవిర్భవించి ఆలయ నిర్మాణం చేసి మహోత్సవాలను ఏర్పాటు చేసిన సందర్భంగా మా అందరికి కూడా ఇక్కడికి ఆహ్వానించి కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మోడీ గారి తరపున మనందరికి కూడా ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు, కూటమి ప్రభుత్వం ద్వారా ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞత అభినందన తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా ఈ గ్రామానికి, ఈ యొక్క ప్రాంతానికి కూడా తల్లి చల్లగా వారి దీవెనలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. ఇటువంటి మంచి బృహత్తరమైనటువంటి కార్యక్రమంలో భాగస్వాములు చేసినందుకు ధనుంజయకు, అలాగే ఈ నియోజకవర్గ నాయకులకు, జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున మరోమారు హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన అన్న అన్నకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ పేరు పేరున జై హింద్. శ్రీ మహాలక్ష్మి తల్లి ఆశీర్వాదం.